యూరియా కష్టాలు అన్నదాతలకు తప్పడం లేదు. పంటను కాపాడుకోవడానికి యూరియా కోసం రైతులు అష్టకష్టాలు పడాల్సి వస్తుంది. గంటల తరబడి క్యూ లైన్లో యూరియా కోసం నిలబడి మహిళా రైతు స్పృహ కోల్పోయిన ఘటన దుబ్బాక పట్టణంలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణానికి యూరియా వస్తుందని తెలియడంతో గత రాత్రి నుండే రైతులు భారీగా దుకాణం వద్దకు తరలివచ్చారు. రాత్రి నుండి క్యూ లైన్లోనే అన్నదాతలు యూరియా కోసం పడిగాపులు కాశారు. మహిళా రైతు క్యూ లైన్లోనే ఉదయం స్పృహ కోల్పోవడంతో వెంటనే స్థానిక రైతులు 108కు సమాచారం అందించారు. మహిళా రైతును స్థానికులతో పాటు పోలీసులు అంబులెన్స్లో దుబ్బాక ఆసుపత్రికి తరలించారు. యూరియా కోసం గంటల తరబడి క్యూ లైన్లో ఉంటూ పంటలు కాపాడుకోవాల్సి వస్తుందన్నారు. యూరియా కోసం ప్రాణాలను పణంగా పెట్టాల్సి వస్తుందని అన్నదాతలు వాపోయారు. అధికారుల తప్పిదం, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే యూరియా కొరత ఏర్పడుతుందని వాపోయారు. ప్రభుత్వం ఇప్పటికైనా రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు. పొద్దున 3 గంటలకు వచ్చినాము. 3 గంటలకు వచ్చేసరికి లైన్ ఆడదాకా. రోజు మొన్న వచ్చినాము, మరీ విని రాలేవు. ఈ రోజు వస్తాయంటే ఈ రోజు 2 లారీలు వస్తున్నాయి అంటే వచ్చినాము. వీడికే 400 అయిపోయినాయి అంటే మాకు కూడా వచ్చుడు కష్టమే అయిపోయింది. ఇట్లా రైతులు రోజు లైన్లకు వచ్చి నిలబడకు ఏమి ఇబ్బంది ఇదంతా. పొలాలు ఎటున్నాయో, మేము ఎటున్నాము, అసలు మందులు చల్లక వరలు కూడా సరిగా లేవు ఈసారి. ఇట్లే జరిగితే రైతులు అనేది రాను రాను వ్యవసాయం చేయడం బంద్ చేసుకోవాలి. ఇది చాలా కష్టమైన పరిస్థితి రైతుకి. ఇటువంటి పోసి వచ్చిందంటే ఈ ప్రభుత్వాలు కూడా వేస్తే ఇక ఇప్పటి నుంచి ఓటేసుడు కూడా గిత్తే ఉండాలి, ఓటేసేటప్పుడు కూడా గింతే ఉండాలి. అందరికి అక్షరాస్యత జర జాగ్రత్తగా మాకు జర రైతులకు సహాయం చేసి యూరియా సంచులు వచ్చే విధంగా చూడాల్సిందిగా కోరుతున్నాము.
ఒకటింటికి వచ్చి మా మంట పెట్టుకొని కూర్చుంటారు ఆడ. 3 అయింది, ఈడికి వచ్చే వరకు 2 అవుతుంది, చచ్చిపోతున్నాం ఈడ. ఈ మన సంచులు ఎవరికైనా సావర్ణం ఉన్నది.
మరి అప్సిక్ భూమి, నా పేరు కమల. నేను 4 గంటలకు వచ్చిన. 4 గంటల నుంచి ఇక్కడనే ఉంటున్నా. మాకు ఒక సంచి కూడా దొరకలేదు.
ఎంపీ ఊరోడే, ఎంపీ ఎమ్మెల్యే ఊరోడే, మళ్ళీ మళ్ళీ సంచి దొరికాయి. ఏం లాభమే? ఆ? అందుకే కడపుల ఎమ్మెల్యే ఊరు పక్క పోడే, ఎంపీ ఊరు పక్క పోడే, మన సంచి దొరికాయి.